Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు జరిపిన బీఆర్ఎస్ నాయకులు. B R S party working president Kalvakuntla Taraka Rama Rao పుట్టినరోజు సందర్భంగా సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో తుంగతుర్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు గుండకాని సోమేష్ మాట్లాడుతూ తెలంగాణకు భవిష్యత్ ఆశాకిరణం కేటీఆర్, కేసీఆర్ ప్రభుత్వంతో మంత్రిగా తెలంగాణ బ్రాండ్ ని విశ్వవ్యాప్తం చేశారన్నారు. కేటీఆర్ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుని ప్రజలు మరింత సేవ చేసేందుకు ఆ భగవంతుడు వారి శక్తిని ఇవ్వాలని ప్రార్థిస్తూ వారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు మొరిశెట్టి ఉపేందర్, బొడ్డు రామలింగయ్య, కోడూరు మాజీ సర్పంచ్ గంగయ్య, రాజు, కోటి తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
ఏమై రామలింగనా నీది? కత్తేది రే.
నాయకత్వం వదిలాలి, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం వదిలాలి, కిషోర్ అన్న గారి నాయకత్వం. Long live, long live.
ఏమై రామలింగనా నీది? కత్తేది రే. దా విజయ్.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అర్వపల్లి మండలంలో అత్యంత వైభవంగా బర్త్డే వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇలాగే ఎప్పటికీ ఆయుర ఆరోగ్యాలతో కేటీఆర్ ఉండాలని, ఆయన ద్వారానే మాకు గతంలో కాళేశ్వరం నీళ్లు కానీ, కేసీఆర్ కిట్ కానీ, రైతు బంధు కానీ పలు అభివృద్ధి కార్యక్రమాలు తండ్రి కొడుకుల ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఈ తెలంగాణ సస్యశ్యామలం జరిగింది. అనుకోని కారణాల వల్ల ఈరోజు వేరే గవర్నమెంట్ వచ్చి ఇవాళ ఈ తుంగతుర్తి ప్రాంత రైతులు నరకయాతన చూస్తున్నారు. నీళ్లు లేక, నిధులు లేక డెవలపింగ్ అని ఆగిపోయి, ఇలాంటి సందర్భం మళ్ళీ ఈ తుంగతుర్తి ప్రాంతానికి రావద్దని కోరుకుంటూ కంపల్సరిగా ఆయురారోగ్యాలతో కేటీఆర్ గారు ఉండి మళ్ళీ రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉండి ఈ తుంగతుర్తి ప్రాంతానికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు కానీ, గతంలో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు, రైతులకు సంబంధించినవి ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ మున్ముందు రావాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై.